ఆంధ్రప్రదేశ్లోనే మీరు ఏ పని చేయలేదు, ఆదోనిలో ఒక పని కానీ చేయలేదు. మీరు 500 కోట్లు తెస్తామని చెప్పినారు కదా సార్, మీరు ఎక్కడ చేసినారు సార్? ఎక్కడైనా శంకుస్థాపన చేసుకేసి ఒక రోడ్ అనేది చేసినారా? ఎక్కడైనా గల్లీ గల్లీ 42 వార్డులు 36 సర్పంచులు కానీ ఉన్నారు, 36 విలేజ్లు ఉన్నాయి. అక్కడ పోయి ఒక పని చేసినారు పార్థసారథి గారు అనేసి ఎవరైనా చెప్పమానండి. సర్పంచులు కానీ కౌన్సిలర్లు కానీ వచ్చి 15 నెలలు అయింది, ఇక్కడ వరకు ఒక్క పని చేయలేదు. మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి తలుచుకోకుంటే మీరు నిద్ర రాదు. ఆయన చెప్పడమే కానీ మాట్లాడమే కానీ మీరు పని చేయడం లేదు సార్. దయచేసి మీరు పని చేయండి, ఆయన తిట్టేది విడిచిపెట్టండి. మీరు ఫస్ట్ ఆదోని అభివృద్ధి చేయండి. పార్థసారథి గారు, మీరు ఏదో చేయాలనుకున్నారు ఆదోనికి, అది చెయ్యండి సార్. మీరు మిమ్మల్ని వద్దనలేదు. ఈ ప్రెస్ మీట్ మానుకోండి, ఎవరో చెప్పిన స్లిప్ తీసుకుని చెప్పొద్దండి. మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ కానీ, బాలారెడ్డి కానీ, వెంకటరామరెడ్డి కానీ వీళ్ళంతా అన్నదమ్ములు, రాజులే వీళ్ళు. గెలిచిన రాజులే, ఓడిపోయిన రాజులే, ఎప్పటికీ అభివృద్ధి చేస్తారు వాళ్ళు. ప్రజల్లోకి పోండి, మీరు అడగండి, ఆదోనిలో రాజులు ఎవరు అనేది చెప్తారు మీకు. దాన ధర్మం ఉండి ఫస్ట్ ఉంటారు వాళ్ళు ఎవరికైనా కూడా. మీరు 15 ఏళ్ళు దాన ధర్మం ఎక్కడైనా ఏమైనా చేసినారా మీరు? ఖాళీ ప్రెస్ మీట్కి అంకితమైనారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా ప్రెస్ మీట్కి అంకితం. కాలికేసి మెడికి, మెడికేసి కాలికి అంటున్నారు. కానీ మీరు అభివృద్ధి చేయండి సార్, పనులు చేయండి సార్. మీరు అభివృద్ధి చేయండి సార్. మీరు ప్రెస్ మీట్లు మానుకోండి. మా ఎమ్మెల్యే సార్ ఊరికనే ఉంటారే కానీ మేము దళిత బిడ్డలు అందరము, కానీ మాకు చాలా బాధాకరం అవుతుంది.